నవంబర్ 5 కార్తీక పౌర్ణమి పూజా విధానం పాటించవలసిన నియమాలు. కార్తీక పౌర్ణమి హిందువులందరికీ అత్యంత పవిత్రమైన మరియు శుభదాయకమైన పర్వదినంగా భావించబడుతుంది. ఈ రోజు మహాపుణ్యప్రదమైనదిగా, మహాశివరాత్రితో సమానమైన పవిత్రత కలిగినదిగా శాస్త్రాలు పేర్కొన్నాయి. కార్తీక మాసంలో చివరి పౌర్ణమి రోజు కావడంతో దీపారాధన, పూజలు, దానధర్మాలు చేసిన వారికి అపారమైన పుణ్యం లభిస్తుంది. ఈ సంవత్సరంలో కార్తీక పౌర్ణమి నవంబర్ 5వ తేదీ బుధవారం రోజున వచ్చింది. ఈ రోజు ప్రత్యేకంగా శివుడు, విష్ణువు, తులసీ దేవి పూజలకు అత్యంత అనుకూలమైనదిగా పరిగణించబడుతుంది. ఉదయం స్నానం చేసి సూర్యోదయ సమయాన పూజలు ప్రారంభిస్తే శుభప్రదమని గ్రంథాలు చెబుతున్నాయి. ప్రత్యేకంగా 365 ఒత్తులతో దీపం వెలిగించడం ఈ రోజున అత్యంత పుణ్యప్రదమైన కార్యంగా పరిగణించబడుతుంది. దీని ద్వారా సంవత్సరంలోని ప్రతి రోజుకి ఒక్కో దీపం వెలిగించిన ఫలితం లభిస్తుంది. అందువల్ల కార్తీక పౌర్ణమి శుభ ముహూర్తం ఎప్పుడు వచ్చింది? 365 వత్తులు ఏ సమయంలో వెలిగించాలి? అలాగే కార్తీక పౌర్ణమి పూజా విధానం గురించి ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ సంవత్సరం నవంబర్ 5వ తేదీ బుధవారం నాడు వచ్చే కార్తీక పౌర్ణమి అత్యంత పవిత్రమైన పర్వదినం. ఈ రోజు తిథి నవంబర్ 4వ తేదీ రాత్రి 10:36 నిమిషాలకు ప్రారంభమై నవంబర్ 5వ తేదీ సాయంత్రం 6:48 వరకు కొనసాగుతుంది. ఈ శుభకాలంలో చేసే ప్రతి పూజా కార్యక్రమం అపారమైన పుణ్యఫలితాన్ని అందిస్తుంది. ఉదయాన్నే బ్రహ్మముహూర్తంలో, అంటే తెల్లవారుజామున 4:30 నుంచి 5:30 గంటల మధ్య లేచి తలస్నానం చేయడం ఎంతో శుభప్రదం. సాధ్యమైతే నదీ స్నానం చేయాలి. సాధ్యం కాకపోతే గంగాజలం కలిపిన నీటితో స్నానం చేయాలి. తర్వాత ఇంటి చుట్టూ పసుపు నీటితో శుద్ధి చేసి గడపలకు పసుపు రాసి అందమైన ముగ్గులు వేయాలి. ఈ విధంగా పూజా స్థలాన్ని పవిత్రం చేయడం కార్తీక పౌర్ణమి పూజకు ఆరంభ సూచకం. ఉదయం 7 నుండి 9 గంటల మధ్యలో శివాలయంలో లేదా ఇంట్లోని పూజా గదిలో శివలింగాభిషేకం, తులసి పూజ మరియు దీపారాధన చేయాలి. శివునికి బెల్లం, పాలు, పసుపు, చందనం, పూలు, బిల్వదళాలతో అభిషేకం చేస్తే కోటి పుణ్యాలు లభిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. ఈ సమయం ధ్యానం, జపం, భక్తిపూర్వక ప్రార్థనలకు అత్యంత అనుకూలం. సాయంత్రం 5:15 నుండి 7 గంటల మధ్య 365 ఒత్తులతో దీపం వెలిగించడం అత్యంత శుభప్రదం. దీపాన్ని ఆవు నెయ్యితో లేదా నువ్వుల నూనెతో వెలిగించి శివపార్వతుల ముందు ఉంచి పూజ చేయాలి. ఈ దీపారాధన ద్వారా అన్ని గ్రహదోషాలు తొలగే అఖండ ఐశ్వర్యం లభిస్తుంది. ఇక సాయంత్రం సమయంలో తులసి కోట, ఉసిరి చెట్టు మరియు శివాలయ ధ్వజస్తంభం దగ్గర దీపాలు వెలిగించడం కూడా అత్యంత పుణ్యకరం.
తులసీ దేవిని లక్ష్మీ స్వరూపంగా, ఉసిరి చెట్టును విష్ణు స్వరూపంగా భావించి ఆరాధించాలి. ఈ రోజు ఉపవాసం ఉండి రాత్రి ఆకాశ దీపాన్ని దర్శించి పేదలకు దానం చేయడం అశ్వమేధ యాగానికి సమానమైన ఫలితాన్ని ఇస్తుంది. ఈ విధంగా కార్తీక పౌర్ణమి పూజను భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తే శివవిష్ణు అనుగ్రహంతో జీవితం సంపూర్ణంగా మారుతుంది. కార్తీక పౌర్ణమి రోజున భక్తులు ఉదయం సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేయాలి. గంగాజలాన్ని నీటిలో కలిపి స్నానం చేస్తే మరింత పుణ్య ఫలితాన్ని పొందుతారు. అనంతరం శుభ్రమైన వస్త్రాలు ధరించి ఇంటి తూర్పు దిశలోని పూజా స్థలంలో దీపం వెలిగించడం శుభసూచకం. ఈ రోజు మొదటగా శివపార్వతులను ధ్యానించి పంచాక్షరీ మంత్రం ఓం నమః శివాయ అని జపించాలి. తరువాత తులసి దళం, చందనం, పుష్పాలు సమర్పించి భక్తిపూర్వకంగా శివార్చన చేయాలి. ఆ తరువాత ఆవు నెయ్యితో లేదా నువ్వుల నూనెతో 12, 24 లేదా 365 ఒత్తులతో దీపం వెలిగించాలి. దీపం వెలిగించడం కేవలం పూజా విధానమే కాదు, అది ఆత్మీయత, జ్ఞానం, భక్తి అనే మూడు విలువలను సూచిస్తుంది. ఆవు నెయ్యితో దీపం వెలిగించడం వల్ల మనసులోని అజ్ఞానం అనే అంధకారం తొలగి జ్ఞానప్రకాశం వెలుగుతుంది. దీని ద్వారా ఇంట్లో శాంతి, ఆరోగ్యం, ఐశ్వర్యం పెరుగుతాయి. లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుంది. అలాగే పాపాలు, దోషాలు తొలగే సానుకూల శక్తి వృద్ధి చెందుతుంది. అందుకే కార్తీక పౌర్ణమి లేదా సోమవారం పూజల్లో నెయ్యి దీపం వెలిగించడం శ్రేష్టమైనదిగా శాస్త్రాలు చెబుతున్నాయి. అదేవిధంగా ప్రతి పూజలోనూ నువ్వుల నూనెతో దీపం వెలిగించడం పవిత్రమైనదిగా భావించబడుతుంది. ముఖ్యంగా తిలనూనె దీపం వెలిగిస్తే పాపాలు నశించి పితృదేవతలు సంతోషిస్తారు. దీని ద్వారా దీర్ఘాయుష్షు, శాంతి, సౌభాగ్యం లభిస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. అందువల్ల కార్తీక పౌర్ణమి, దీపావళి, శివరాత్రి వంటి పర్వదినాల్లో నువ్వుల నూనెతో దీపం వెలిగించడం అత్యంత శుభప్రదం. ఇది భక్తికి, శుభానికి, శాంతికి ప్రతీకగా నిలుస్తుంది. సాయంత్ర సమయం కార్తీక పౌర్ణమి రోజున అత్యంత పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఈ సమయంలో వెలిగించే ప్రతి దీపం మన జీవితంలో ఉన్న చీకట్లను తొలగించి జ్ఞానం, ఐశ్వర్యం, శాంతి ప్రసాదిస్తుంది. ఈ వేళలో చేసిన దీపారాధనను శివుడు, విష్ణువు, లక్ష్మీదేవికి సమర్పిస్తే అనేక పుణ్యఫలాలు లభిస్తాయి. ప్రత్యేకంగా కార్తీక పౌర్ణమి సాయంత్రం వెలిగించే దీపాలు పితృదేవతల సంతోషానికి, దారిద్ర్య నివారణకు మరియు ఆరోగ్య సాఫల్యానికి ఎంతో శుభప్రదంగా ఉంటాయని పురాణాలు పేర్కొన్నాయి. ఈ సందర్భంలో 365 దీపాలను వెలిగించడం అత్యంత పుణ్యకరమైన కర్మ. ముందుగా ఇంటి ముందర, తులసి కోట దగ్గర లేదా దేవాలయంలో శుభ్రమైన ప్రదేశాన్ని ఎంచుకుని దీపాలను అమర్చాలి. సాధ్యమైనంత వరకు 365 దీపాలు లేదా మీకు సాధ్యమైన సంఖ్యలో దీపాలను వెలిగించవచ్చు. నువ్వుల నూనె, తిల నూనె లేదా ఆవు నెయ్యి ఉపయోగించి దీపం వెలిగించడం అత్యంత శ్రేష్టమైనదిగా భావిస్తారు.
ప్రతి దీపం వెలిగించే సమయంలో ఓం నమః శివాయ లేదా ఓం నమో నారాయణాయ మంత్రాలను జపించడం ఎంతో శుభప్రదం. దీపాలు వెలిగించిన అనంతరం దేవుని ముందు కూర్చుని క్షణం ధ్యానం చేయాలి. ఈ సమయంలో మన కోరికలు, బాధలు, ఆలోచనలు అన్నిటినీ దైవానికి అర్పించి మనసులో శాంతి మరియు భక్తిని పొందాలి. దీపాలు వెలిగించిన తర్వాత తప్పక ఆకాశ దీపం వెలిగించడం శాస్త్రోక్తమైన విధి. ఆకాశ దీపం అంటే దేవతలకు, పితృదేవతలకు అర్పించే దైవదీపం. దీన్ని ఆకాశానికి కనబడే ఎత్తైన ప్రదేశంలో వెలిగిస్తే అది నేరుగా దేవతాలోకానికి చేరుతుందని నమ్మకం ఉంది. సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత, అంటే సుమారు 6 నుంచి 7 గంటల మధ్య ఈ దీపం వెలిగించడం అత్యంత శుభం. ఇంటి పైకప్పుపై, తులసి కోట దగ్గర లేదా గృహద్వారం ముందు ఉన్న ఎత్తైన ప్రదేశంలో దీపం వెలిగించాలి. మట్టి లేదా రాగి దీపం తీసుకుని నువ్వుల నూనె లేదా నెయ్యి నింపి పత్తి వత్తితో దీపం వెలిగించాలి. దీపం వెలిగించే ముందు ఈ మంత్రాన్ని జపించాలి. దేవదేవ మహాదేవ త్రయంబక త్రిలోచన దీపజ్యోతః ప్రసన్నో భవ దీపం తేదదామ్యహం. దీపం వెలిగించిన తర్వాత ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని కనీసం 11 సార్లు జపించడం ఉత్తమం. కొందరు దీపం ముందు పూలు, తులసి ఆకులు, ఉసిరి ఆకులు సమర్పించడం ద్వారా ఆ శివయ్య అనుగ్రహాన్ని పొందుతారు. ఆకాశ దీపం వెలిగించడం వల్ల అపారమైన పుణ్యం, పితృదేవతల సంతృప్తి మరియు దైవ అనుగ్రహం లభిస్తాయి. పాపాలు తొలగి ఇంటిలో శాంతి, సౌఖ్యం, ఐశ్వర్యం పెరుగుతాయి. ఈ దీపాన్ని వెలిగించిన వారు కోట్ల జన్మల పుణ్యఫలితాన్ని పొందుతారని పురాణాలు చెబుతున్నాయి. అందువల్ల ఈ కార్తీక పౌర్ణమి నాడు తప్పక ఆకాశ దీపం వెలిగించండి. ఇది కేవలం ఒక దీపం మాత్రమే కాదు, మన భక్తి, మన శ్రద్ధ, మన దైవ సంబంధానికి సంకేతం. అలాగే ఉసిరి దీపం వెలిగించిన వారికి అఖండ రాజయోగం కలుగుతుంది. ఉసిరికాయ అంటే లక్ష్మీదేవికి ప్రీతికరమైనది. కాబట్టి కార్తీక పౌర్ణమి నాడు ఉసిరికాయ దీపం వెలిగిస్తే కోటి జన్మల పుణ్యం లభించడంతో పాటు లక్ష్మీదేవి ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే అరటి దొన్నెల్లో దీపాలు వెలిగించి నదుల్లో వదిలితే అష్టైశ్వర్యాలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. ఈ పౌర్ణమి రోజున శివాలయంలో ఉన్న ముత్తైదువులకు తాంబూలం సమర్పిస్తే స్త్రీలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తి లభిస్తుంది. భర్త ఆయుష్షు పెరగడంతో పాటు మీ భర్త సంపద విపరీతంగా పెరుగుతుంది. అలాగే ఈ పౌర్ణమి రోజున శివాలయంలో అభిషేకం చేసిన వారికి సర్వ శుభాలు ప్రాప్తిస్తాయని పురాణ వచనం. కార్తీక పౌర్ణమి రోజున శివాలయంలో దీపారాధన చేస్తే ముక్కోటి దేవతలను పూజించినట్లే పుణ్య నదుల్లో స్నానం చేసినంత పుణ్యం దక్కుతుంది. ముఖ్యంగా ఈ కార్తీక పౌర్ణమి నాడు ఏదైనా శివాలయానికి వెళ్లి శివుడిని దర్శించుకుంటే గొప్ప పుణ్యఫలితం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. అలాగే ప్రతి కార్తీక పౌర్ణమి నాడు శివాలయంలో తప్పనిసరిగా జ్వాలా తోరణం ఉత్సవం నిర్వహిస్తారు. జ్వాలా తోరణం దర్శించుకునే భాగ్యం కోసం ప్రతి ఒక్కరూ ఎదురుచూస్తారు.
ఈ జ్వాలా తోరణం దాటడం వల్ల సకల పాపాలు తొలగిపోతాయి. ఈ కార్తీక పౌర్ణమి రోజున ఎవరైతే జ్వాలా తోరణాన్ని 3 సార్లు దాటుతారో వారికి శివయ్య అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. అలాగే ఈ గడ్డిని ఇంటికి తెచ్చుకుని మీ ఇంటి గుమ్మానికి కట్టుకుంటే భూత ప్రేత పిశాచాల నుంచి విముక్తి లభిస్తుంది. ఈ కార్తీక పౌర్ణమి రోజున శివాలయాల్లో రుద్రాభిషేకం చేయించిన వారికి కోరిన కోరికలు నెరవేరడంతో పాటు కోటి జన్మల పుణ్యఫలం ప్రాప్తిస్తుందని విశ్వాసం. ఈ పవిత్రమైన రోజున శివయ్యకు ప్రత్యేక పూజలు చేయాలి. కార్తీక పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ శివాలయంలో దీపాలను వెలిగిస్తారు. అయితే శివాలయంలో కొండెక్కిన దీపాలను వెలిగిస్తే అనంత కోటి పుణ్యఫలితం లభిస్తుంది. ఈ పవిత్రమైన కార్తీక పౌర్ణమి నాడే ఆంజనేయ స్వామి లంకా దహనాన్ని చేశాడు. కాబట్టి ఈ పౌర్ణమి రోజున ఆంజనేయ స్వామి పటం ముందు కాని, ఆంజనేయ స్వామి ఆలయంలో కాని దీపం వెలిగిస్తే విపరీతమైన ధన లాభం కలగడంతో పాటు ఆంజనేయ స్వామి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. ముఖ్యంగా ఈ పౌర్ణమి నాడు దక్షిణ తాంబూలంతో పాటు కొబ్బరికాయను బ్రాహ్మణులకు దానం చేస్తే సమస్త సంపదలు చేకూరుతాయి. డబ్బు సమస్యలతో బాధపడేవారు పౌర్ణమి రోజున ఈ యొక్క పరిహారం చేస్తే డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే ఈ పౌర్ణమి రోజున ఉసిరికాయను దానం చేస్తే జాతకంలో ఉన్న అష్టదరిద్రాలు తొలగిపోయి డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. కార్తీక పౌర్ణమి రోజునే తులసి మాత భూమిపైకి వచ్చిందని నమ్ముతారు. కాబట్టి ఈ పౌర్ణమి నాడు విష్ణుమూర్తికి తులసిని సమర్పించడం వల్ల మిగతా రోజుల కంటే ఎక్కువ పుణ్యఫలితం లభిస్తుంది. ఈ పవిత్రమైన కార్తీక పౌర్ణమి నాడు సత్యనారాయణ వ్రతం చేసిన లేదా సత్యనారాయణ వ్రత కథను విన్నవారికి సకల శుభాలు కలుగుతాయి. అలాగే లలితా సహస్రనామం పారాయణం చేస్తే సిరి సంపదలకు లోటు ఉండదు. అలాగే విష్ణు సహస్రనామ పారాయణం, లక్ష్మీ అష్టోత్తరం, శివ పంచాక్షరీ స్తోత్రం, శివ సహస్రనామాలు పారాయణం చేసినా కూడా డబ్బుకు కొరత అనేదే ఉండదట. ఈ పవిత్రమైన పర్వదినాన తులసి చెట్టు దగ్గర 2 ఉసిరికాయలను ఉంచి రాధాకృష్ణుల విగ్రహాన్ని పెట్టి వివాహం కాని వారు పూజలు చేస్తే కోరుకున్నవారు భాగస్వామిగా లభిస్తారట. పవిత్రమైన కార్తీక పౌర్ణమి నాడు కొన్ని పొరపాట్లను అస్సలు చేయకూడదు. తులసిని ఎంతో పవిత్రంగా భావిస్తారు. కాబట్టి కార్తీక పౌర్ణమి రోజున పొరపాటున కూడా తులసి ఆకులను తెంపకూడదు. అలాగే ఉల్లిపాయ మరియు వెల్లుల్లిని తినకూడదు. ఎవరినీ తిట్టకూడదు. ముఖ్యంగా మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. శుభ్రంగా ఉన్న ఇళ్లల్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. కార్తీక పౌర్ణమి నాడు చేసే దీపారాధనతో ఇహలోకంలో సుఖ సౌఖ్యాలు, పరలోకంలో ముక్తి లభిస్తాయి. ఈ కార్తీక పౌర్ణమి రోజునే ఆ పరమేశ్వరుడు త్రిపురాసురుడు అనే రాక్షసుడిని సంహరించాడు. అందుకే ఈ పూర్ణిమను త్రిపురి పూర్ణిమ అని కూడా అంటారు. కార్తీక పౌర్ణమి వ్రతం ఆచరించే వారికి పరమశివుని అనుగ్రహం తప్పక లభిస్తుంది. ముఖ్యంగా ఈ పౌర్ణమి నాడు పేదవారికి దానం చేయడం వల్ల కోటి జన్మల పుణ్యం దక్కుతుంది.
ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.